అంచెలన్నీ మటుమాయమే, రుచి పవనాలన్నీ చేరువే, మలుపుల ఋతువాయే మది తనువుల వశమాయే. సారా సారా లవ్లీ తారా, నువ్వు నేను వేరా. ఇది ఫస్ట్ సాంగ్ ఇందులో.
Wow, beautiful.
And yeah, actually మేము ఈ సినిమా మొత్తం బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఒక బిట్ ఆల్మోస్ట్ 8 టైమ్స్ వాడామండి. ఇందాక తను అన్నారు కదా సంస్కృత శ్లోకాలతోనే పాటలా చేసామని. అది అంటే ఎంత బాగా కనెక్ట్ అయిందంటే అందరికీ ఏ హీరోయిన్ వస్తే అది పెట్టుడే ఫుల్ ఎలివేట్ అయ్యేది అనమాట. అరే మస్తుంది కార్తీక్, ఇది వాడదాం సినిమా మొత్తంలో. మీకు కూడా అద్భుతంగా ఇష్టం ఆర్ఆర్ అంటే. యాక్చువల్లీ తను విజువల్ చూడలే అనమాట మా టెక్నీషియన్స్ ఎవరు కూడా. సో ఆ హీరో ఆర్ఆర్ కంపోజ్ చేస్తున్నప్పుడు ఇక్కడే ఉన్నారు మా వరుణ్ అండ్ రామ్ అందరు కూడా, విఖ్యాత్. సో ఆ విజువల్ అంటే ఆ మ్యూజిక్ వస్తున్నప్పుడు ఏదో ఒక పెద్ద స్టార్ కంటే ఏదో పవన్ కళ్యాణ్ గారికి లేకపోతే బాలకృష్ణ గారి ఎంట్రీ ఉన్నట్టు డిజైన్ చేసినాం. అది ఇందా మీరు విజువల్ చూసి ఉంటారు ఫైటింగ్ సీన్కి మన పవన్ గారికి. అంటే అన్నీ కూడా అట్లా కుదిరినాయి సినిమాకు. గాలి అంటే ఎంత తీసేసినా ఉంటుంది, అది ఒక పుష్ప విమానంలాగా. పవనం అంటే గాలి కదా.
Jhansi garu perfect.
Yeah, coming to lyrics. Yeah, Krishnaveni గారు రాశారు ఇది ఇందాక తను ఫస్ట్ మాట్లాడారు కదా తను. సుందర సలలిత హృదయ నవోదిత కువలయ శోభిత మృదురమణి మధుర మనోహర ప్రణయ సుధారస వికసిత కుసుమ పరాగజరి, ఏమైందో మనసే మార్చెను తన వరసే, నా కనులకు నిన్నే సరికొత్తగా చూపేనే, నీ నడకల వెనకే నా అడుగులు కదిలే, తొలిసారిగా చూస్తున్నానా నిన్నటి ఆ నిన్నే.
Beautiful.
ఇది శక్తిశ్రీ గోపాలన్ పాడారండి. గుంజుకున్న అమ్మాయి రీసెంట్గా హాయ్ నాన్నలో పాడారు కదా. అండ్ థర్డ్ సాంగ్ వచ్చేసి రాలే పువ్వ లక్ష్మీశ్రావుని పాడారు. అండ్ తను రాసింది భువన్. అండ్ ఫోర్త్ సాంగ్ వచ్చేసి సుధీర్ గారు రాశారు. అది అంటే లాస్ట్కు క్లైమాక్స్ అంటే మాకు ఇంటర్వెల్ బ్యాంగ్లో ఆర్ఆర్ మొత్తం అయిపోయాక అక్కడ సాంగ్ ఉంటే బాగుంటుంది అని అన్నారనమాట డైరెక్టర్ గారు. సో మళ్ళీ దాన్ని స్పెషల్గా సుధీర్ గారు రాశారు. సుధీర్ గారు మంచి కవి అండి, తను చాలా బుక్స్ కూడా రాస్తారు. రీసెంట్గా ఇప్పుడు రేవంత్ గారు లాంచ్ చేశారు తనది, అండ్ కేసీఆర్ గారు లాంచ్ చేశారు. చాలా చాలా పెద్ద రైటర్ తను, అంటే తను కవిగా బుక్ రైటర్గా అండ్ తను వెరీ ఫేమస్ అనమాట. అందరూ కూడా చాలా బాగా రాస్తున్నారు. సో ఇక్కడ యావరేజ్ జస్ట్ పాస్ అని ఉంది కానీ సినిమాలో తను ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అనమాట. సో దాంతో ఏం సాధిస్తారనేది మీరు సినిమాలో చూడాలి. అండ్ చాలా అంటే ఏదో ఒక చిన్న ఏదో ఒక కాలేజ్ డ్రామా ఏదో అట్లా తీస్తున్నట్టు కాకుండా అన్ని బాగా కుదిరినాయి. అంటే లవ్ సీన్స్ కానీ, లేకపోతే ఎమోషన్ సీన్స్ కానీ, అండ్ ఫైటింగ్ సీక్వెన్సెస్ కానీ, అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఇందా ఝాన్సీ గారి ఎపిసోడ్ అయితే ఝాన్సీ గారు రాజీవ్ కనకాల ఎపిసోడ్ చాలా అంటే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తాయి, అంటే అంత ఎమోషన్ ఉంది. తను చాలా చాలా బాగుంది. అంటే తను చెప్పేంతే కాదు మీ గురించి, ఎందుకంటే మరి చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసినట్టు మళ్ళీ మీరు ఫీల్ అవుతారు కానీ సో మోస్ట్ కొంత సమయం నుంచి చూస్తున్నాం మిమ్మల్ని. And Rajeev Kanakala everybody and nailed it, చాలా చాలా బాగుంది. అండ్ అంటే మేము ఎంత చెప్పినా కూడా సినిమాను మీరందరూ ఆదరిస్తేనే అందరి టెక్నీషియన్స్కి మంచి పేరు వస్తుంది. శంఖములో వస్తేనే తీర్థమవుతుంది అన్నట్టు సినిమా ఆడితేనే ప్రతి టెక్నీషియన్ యొక్క వర్క్ బయటకు వస్తుంది. అంటే సినిమాని ఎంత లేపగలమో అంత లేపినాం మాకున్న స్కిల్స్తోని, మ్యూజిక్తోని కానీ, ఎడిటింగ్తో కానీ, డిఓపి దాంతో కానీ. సో ఇంకా మిగతా అంతా మీ చేతుల్లోనే ఉంది. సో సెకండ్ అందరూ చూడండి అండ్ సినిమాని హిట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ సినిమా మంచి పేరు వచ్చింది అండ్ ఈ సినిమా కూడా ఆడితే ఇంకా ఇంకా పెద్ద బిగ్ క్యాన్వాస్ మీద ఇంకా చూడాలని ఉంది మిమ్మల్ని. అంటే నాకు ఒకటే అర్థం కాదు, మ్యూజిక్లో పాడి రాసి మ్యూజిక్ చేస్తే ఏమంటారు తెలుసు కదా మిమ్మల్ని, మ్యూజిక్ ఏమంటారు మీకు ఐడియా ఉందా?
సంగీతం.
వాగ్గేయకారులు అంటారు.
ఓకే, రాసేవాళ్ళని సాహిత్యకారులు.
అంటే రాసి పాడి మ్యూజిక్ చేస్తే మూడు డిపార్ట్మెంట్స్ ఉంటాయి. ఇట్లా యాక్టింగ్ చేసి డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేస్తే ఏమంటారు నాకు మరి ఐడియా ఉందా కృష్ణవేణి గారు మీకు?
పవన్ అంటారు.
రుచి పవనం. Thank you so much once. And ఒక్కసారి జస్ట్ క్విక్గా నా మ్యూజిక్ టీమ్ ఎవరైనా ఉంటే జస్ట్ ఒక్కసారి వచ్చి కనబడి జస్ట్ నాకు అంటే చాలా హ్యాపీ. ఎందుకంటే నేను యూఎస్లో ఉన్న లాస్ట్ 1.5 మంత్ నుంచి, 1 మంత్ నుంచి వాళ్ళ ట్రైలర్స్ కానీ టీజర్స్ కానీ అందరూ కూడా ఫోన్లలో కోఆర్డినేట్ చేస్తే చాలా మంచి అవుట్పుట్ వచ్చింది. ఎవరైనా ఉంటే ఇక్కడ మన వాళ్ళు ఎవరైనా వస్తే ఒక్కసారి జస్ట్ క్విక్గా మ్యూజిక్ టీమ్ Vikhyath Varun just వాళ్ళు చాలా అసలు స్టూడియోలో తప్ప బయటికి రారు వాళ్ళు.
మ్యూజిక్ టీమ్. ఓకే,
ఒక్కసారి రావే సామి ఒకసారి.
ఇవాళే రావాలి.